మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్కారం సార్.
నమస్తే.
అంకమరావు గారు, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైజాగ్లో కబ్జా చేసినటువంటి భూములకు సంబంధించి అప్పుడు అధికారాన్ని ఉపయోగించుకొని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ లీడర్స్ ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారో భూములకు సంబంధించి చాలా ఆందోళన కార్యక్రమాలు చేశారు, కోర్టులను కూడా ఆశ్రయించారు. అక్కడ భీమిలి తీరంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కూల్చేయాలని చెప్పి హైకోర్టు కూడా నిర్ధారించింది. అక్కడ అక్రమాలు జరిగాయని. ఇప్పుడు జీవీఎంసీ అధికారులు కూల్చేస్తున్నారు. విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి అక్రమ కట్టడాలు ఉన్నాయి, వాటిని ఉదయం నుంచి కూల్చేస్తున్నారు. ఎలా చూడాలి సార్, వైజాగ్లో భూముల కబ్జాలు కావచ్చు, అక్రమ నిర్మాణాలు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న ఈ పనితీరు కావచ్చు, ఎట్లా చూస్తారు?
అంటే ముందుగా మనకి కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి ఈ రెండు. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి విశాఖపట్నం విధ్వంసం, అరాచకం, అక్రమాలు, దోపిడీలు, ఒక్కొక్కటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రముఖ పాత్ర వహించింది సింహభాగం విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు ఆయన కుమార్తె కావచ్చు, ఆయన అన్నాయులు కావచ్చు, లేకపోతే కడప ప్రాంత ప్రజానీకం కావచ్చు, అంటే వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి విధ్వంసాలు, దౌర్జన్యాలు, ఆక్రమణలు అన్నీ కూడా ఒక్కొక్కటి వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇవి నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యే లోపు కూడా ఇవన్నీ విచారణలో వస్తాయని చెప్పి అయితే నేను భావించట్లా. ఎందుకంటే అన్ని అంశాలు ఉన్నాయి. రోజు వీటి గురించి విచారించి తీర్పులు ఇచ్చినా కూడా ఈ 5 సంవత్సరాలు సరిపోవు. అన్ని అంశాలు ముడిపడి ఉన్నాయి ఇందుట్లో.
ఓకే
ఇక్కడ సహజ వనరులే కాకుండా ముఖ్యంగా వాళ్ళు 2004 నుంచి కూడా విశాఖపట్నాన్ని, ఎందుకంటే విశాఖపట్నం గురించి వాళ్ళు అంత శ్రద్ధ ఎందుకు తీసుకున్నారు అంటే, ముఖ్యంగా శాంత స్వభావులు అక్కడ వాళ్ళు. అక్కడ ఎక్కువ మంది కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చి అక్కడ వ్యాపార రీత్యా కావచ్చు, లేకపోతే ఉద్యోగ రీత్యా కావచ్చు, అక్కడ స్థిరపడిన వాళ్ళు ప్రశాంతమైన వాతావరణం, సాయంత్రానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఆస్వాదిద్దాం అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది అక్కడికి
ఓకే
వెళ్ళి నివాసం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు. సహజంగానే వాళ్ళు 100 గజాలు, 200 గజాలు, 400 గజాలు, 1000 గజాలు వాళ్ళ స్తోమతను బట్టి, ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక వెలుసుబాట్లను బట్టి కొనుక్కొని నివాసం ఉంటున్నారు చాలామంది. అలాగే ఈ ఉక్కు నగరానికి సంబంధించి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఈ రైలుకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు అక్కడ నివాసం ఎక్కువ మంది ఉంటా వస్తున్నారు. అలాగే విశ్వవిద్యాలయం కూడా ఉంటాం, ఆంధ్ర విశ్వవిద్యాలయం అక్కడే ఉంది కాబట్టి విశ్వవిద్యాలయం ఉంటాం. ఇట్లా అన్ని జిల్లాల వాళ్ళు సమూహం విశాఖపట్నంలో ఈరోజు ఉంటున్నటువంటి ప్రజల నివాసాలు.
2019 ముందు వరకు అంత ప్రశాంతంగానే ఉంది.
ప్రశాంతంగా ఉండేది అక్కడ. చిన్న చిన్న రాజకీయాలు వచ్చిన తర్వాత 2004 నుంచి ఎలా అక్కడ భూ ఆక్రమణలు చేయొచ్చు, ఎలా భూములు తన వాళ్ళకు పందారం చేయొచ్చు అని చెప్పని ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ వికృత క్రీడలో పరాకాష్ట 2019 నుంచి 2024 వరకు జరిగింది. ఈలోపు కొంతమంది వేరే వేరే పార్టీల వాళ్ళు కూడా దీంట్లో ప్రమేయం ఉంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. కాబట్టి వీళ్ళ యొక్క దోపిడీకి చూసుకుంటే వాళ్ళది నామమాత్రం. కాబట్టి వీళ్ళు 2004 నుంచి దాని మీద కన్నేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి భూపందేరాలు చేసి సెజ్జుల పేరా లేకపోతే రకరకాలుగా చేసి బలవంతంగా లాక్కున్న ఆ భూముల్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు 2014లో విజయలక్ష్మి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అక్కడ లోక్సభ సభ్యుకి నిలబెట్టడం కూడా జరిగింది.
నిలబెట్టారు.
సరే, వాళ్ళ ఊహలు తలగిందులైన ఆమె ఓడిపోయిందే కాకుండా 2014లో ఆ పార్టీ కూడా ఓడిపోవటం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావటం, విశాఖపట్నాన్ని ముఖ్యంగా అక్కడ సాంకేతిక పరిజ్ఞానంతో వృద్ధి చెందే పరిశ్రమల్ని వృద్ధి చేసే క్రమంలో ఉద్యోగ కల్పనలో భాగంగా అది వాణిజ్య నగరంగా తీర్చిదిద్దాలనే బృహత్ ప్రణాళికతోటి అప్పటి ప్రభుత్వం పనిచేసింది. దానికి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళు ఇచ్చిన సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు ఇచ్చిన స్థలాలను దృష్టిలో పెట్టుకొని వివిధ కంపెనీలు కూడా రావడం కూడా జరిగింది, పరిశ్రమలు రావడం కూడా జరిగింది. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత జడలు విప్పింది. ఒక్కసారిగా 2014లో మనకి ఓట్లు వేయలేదు అన్న కోపం ఒకటి, 2019లో ఓట్లు వేయలేదన్న కోపం ఒకటి, విశాఖ నగర ప్రజల మీద వాళ్ళ ఇష్టారాజ్యంగా చేశారు. ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించారు. ఏ స్థాయిలో అంటే తన వాటాలతో తేడా వస్తుందని చెప్పని అక్కడ లోకసభ సభ్యుడిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధించిన విధానం, నిర్బంధించిన విధానం మన కళ్ళ ముందు కనపడతానే ఉంది.
అవును.
అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయారు. ఇక లోకసభ సభ్యుడికి దిక్కులేనప్పుడు సామాన్యుడికి ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి కుమార్తెకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలతోటి ప్రారంభం జరుగుతున్నది ఇది. మిగిలిన అన్నిటిని కూడా ఇదే విధంగా అక్రమ కట్టడాలని, అలాగే ఎవరైతే దౌర్జన్యంగా దుర్మార్గంగా ఆక్రమణలు చేసుకున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి బంధ విముక్తులు చేసేసి ఆ భూమిని అసలైన వ్యక్తులకి అందజేసే బాధ్యత కనుక ఈ ప్రభుత్వం తీసుకోవాలని, తీసుకున్నప్పుడే సరైన న్యాయం జరిగిద్దని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే. ఇంకొకటి సార్, అప్పుడు ప్రేమ సమాజం భూముల మీద కూడా పెద్ద ఎత్తున చర్చ ఉంది, శాంతి వ్యవహారం బయటకు వచ్చింది.
రసపల్లా భూములు కావచ్చు, ప్రేమ సమాజం భూములు కావచ్చు, ఒకటే ఉందండి. మొన్నటిదాకా జరిగింది కదా శాంతి గారి ఉదంతం కూడా, అడ్డం పెట్టుకుని ఎన్ని దేవాలయాలకు సంబంధించి మానస ట్రస్ట్ మీద వేశారు కదా కన్ను. 33,000 28,000 ఎకరాల చిల్లర పైన ఉన్నటువంటి ఆ భూమి మీద కన్ను వేశారు కదా వీళ్ళు. ఆ భూముల మీద ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆ రోజు ఆనంద గజపతిరాజు గారి కుమార్తెను తీసుకొచ్చేసి ఆమెని బలవంతంగా, అంటే ఈయన తప్పించేసి ఆమెను తీసుకొచ్చేసి నియమించుకొని వీళ్ళేదో చేయాలని ప్రయత్నం చేశారు.
ఓకే.
న్యాయస్థానాలు దేవుడు కాపాడాడు కాబట్టి ఆ భూములు ఇంకా అశోక్ గజపతిరాజు గారు దాని పర్యవేక్షణలో చూస్తూ ఉన్నారు.
సరే, ఇప్పుడు అక్రమ కట్టడాలు ఇది అక్రమం అని చెప్పి కోర్టు కూడా నిర్ధారిస్తుంది, కూల్చేస్తున్నారు. ఎవరన్నా కబ్జా చేసుకున్న భూములు అంటే వాటిని కూడా బంధు విముక్తులు చేసేస్తారు. కేసులు పెట్టడం ఇది అన్యాయంగా జరిగిందే, ఇది ఒక క్రైమ్ కిందకు వస్తుంది కదా, అరెస్ట్ చేసే పరిస్థితి ఉండదా?
నిస్సందేహంగా వాళ్ళని అదుపులో తీసుకోవాలి, శిక్షలు వెయ్యాలి, జరిమానా కూడా విధించాలి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు దాకా వాళ్ళు స్వాధీనంలో పెట్టుకున్నారు కదా, నష్టపరిహారం కూడా ఇప్పించాలి కదా, ఇవి కూడా చెయ్యాలి.
అవును.
అవకాశం ఉన్నంత వరకు ఈ నేను చెప్పిన ఈ మూడు అంశాలు ఏది వదిలిపెట్టకూడదు. ఇప్పుడు దీనికి దౌర్జన్యం నువ్వు చేసావు వెళ్ళి, దానికి ప్రోత్సహించిన నేను, సహకరించిన వీళ్ళిద్దరు కూడా భాగస్వాములే కదా.
అవును కదా.
అధికారులు కూడా శిక్షలు వేయాలి కదా, ఇక్కడ అధికారులు కూడా శిక్షలు వేయాలి, అప్పుడే న్యాయం జరిగింది. ఇంకోటి తర్వాత ఇలాంటి పనులు చేయడానికి అధికారులు ముందుకు రాకుండా ఉంటారు.
ఇప్పుడు అధికారం అండ చూసుకుని అధికారుల్ని పురమాయించి వాళ్ళు కూడా బాధ్యులు చేసి ఇప్పుడు ఈ కబ్జాలు నిర్మాణాలన్నీ చేశారు సార్. ఇప్పుడు పార్టీ మారే ఆలోచనలో విజయసాయి రెడ్డి ఉన్నారని చెప్పి ఒక వార్త మనం చూస్తున్నాం. ఆయన బీజేపీకిలోకి ఎక్కడ పోతాడని చెప్పి సమాచారం ఉంది. మరి ఆయన పార్టీ మారితే అలాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకోవటం ఆలోచించాల్సిన అవసరం ఒకటి కనిపిస్తుంది. ఒకవేళ మారితే కనుక ఇవన్నీ మాయమైపోతాయా చేసిన అరాచకాలు?
విజయసాయి రెడ్డి వంటి వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళని గనక వేరే పార్టీలో చేర్చుకుంటే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని కానీ, అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అంతకంటే దిగజారుడు తరం ఇంకోటి ఉంటుందని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
వీళ్ళని కనుక పార్టీలో చేర్చుకుంటే ఈ మూడు పార్టీలు ఎవరైనా సరే అంతకంటే దిగజారిన రాజకీయాలు ఇంక ఉంటాయని కానీ, అంతకంటే దిగజారిన పార్టీలు ఇంక ఉంటాయని కానీ నేనైతే భావించను.
అది జరిగితే కనుక క్షమించడానికి తప్పే అంటారు.
చాలా క్షమించరాని తప్పు, అసలు వాళ్ళ గురించి మాట్లాడటం కూడా అనవసరం. ఇక మనం అందరూ ఒకటే కదా, అప్పుడు అందరూ ఒకదాని కింద లెక్క కదా.
ఓకే. అవును.
ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తప్పు చేసిన వాడికంటే కూడా తప్పును ప్రోత్సహించిన వాడికి ఎక్కువ శిక్ష వేయాలి. హత్య చేసిన వాడిని కంటే కూడా ఆ హత్యని పథక రచన చేసిన వాళ్ళు, దాన్ని వెనకమాలుండి నడిపించిన వాళ్ళు, సహాయ సహకారాలు అందజేసిన వాళ్ళు కూడా శిక్షార్హులే కదా.
అవును.
కాబట్టి ఇక్కడ కూడా ఇంత విధ్వంసం చేసిన వీళ్ళని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు చూసా అంతే కదా. వాళ్ళు ఏ విధంగా కాపాడుకోగలుగుతారు? వాళ్ళు డబ్బు ఎలా చూపించే కదా, వేరే ఏముండే వాళ్ళ దగ్గర? వాళ్ళ దగ్గర ఉన్న ప్రత్యేకతలు ఏమి లేవు కదా, డబ్బు తప్ప.
అవును, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని అసలు ప్రోత్సహించరు. సో భారతీయ జనతా పార్టీ కూడా చాలా స్ట్రిక్ట్గానే ఉంటుందని మనం భావిస్తాం.
ప్రోత్సహించదనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాళ్ళతో కలిసి ఉన్న విధానంతో కొంతమంది పేర్లు కూడా మనకు కనపడతానే ఉన్నాయి. అలాంటి వాళ్ళు వస్తా ఉన్నా కూడా దూరంగా పెట్టారని చెప్పని మనకి వినిపిస్తానే ఉంది. ఇదే పందాన్ని వీళ్ళు కొనసాగించాలని చెప్పనైతే ప్రజలందరూ కోరుకుంటున్నారు, మనం ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటిది కొనసాగిన తర్వాత ఇంకా వాళ్ళు ఎవరెవరిని శిక్షిస్తారు? తప్పు చేసిన వాళ్ళందరూ పార్టీలు మారి అధికార పార్టీలు వెళ్ళిన తర్వాత ఇంకా శిక్షలు ఎలా పడతాయి?
అవును.
ఇప్పటి వరకు పైనుంచి రాజకీయం చూసుకుంటా ఉండే కేంద్రం నుంచి గ్రామ స్థాయి వరకు కూడా ఇలానే కొనసాగిస్తున్నందువల్ల ఇలాంటి విచ్చలవిడితనం పెరిగిపోతూ ఉంది కదా. దీనికి ఎక్కడొకటి అడ్డుకట్టంటూ పడాలి కదా.
అవును.
కనీసం ఇప్పుడైనా సరే అంటే నాయకుల వల్ల ఓట్లు రాలవు, వీళ్ళ వల్ల ప్రభుత్వాలు మారవని అర్థమైపోయింది కదా. ప్రజలు నిర్ణయించుకుంటే తప్ప వీళ్ళ వల్ల ప్రయోజనం లేదని మనకు తేలిపోయింది కదా. 151 శాసనసభ్యులు ఉన్న దాంట్లో 11 మందికే పరిమితం అయిపోయారు అంటే 140 మంది అధికారంలో ఉండి కూడా వాళ్ళని ప్రజలు తిరస్కరించారు కదా. ఇక్కడ మనం చూసుకుంటా ఉంటే ఇప్పుడు 303 స్థానాలకు వెళ్ళినటువంటి భారతీయ జనతా పార్టీ 240 స్థానాలకు ఎందుకు పరిమితం అయిపోయింది? ప్రజలు కదా నిర్ణయించుకుంటుంది. ఇప్పుడు వీళ్ళు చెప్పే లెక్క ప్రకారం వాళ్ళు 330 400 స్థానాలకు వెళ్ళాలి కదా, ఎందుకని వెళ్ళలేకపోయారు?
అవును,
100 సంవత్సరాల పై చిరుకున్న చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఏంటి ఈరోజు? మళ్ళీ తిరిగి 40 స్థానాల నుంచి 99 స్థానాలకి అది ఎగబాగుతూ ఉంది కదా. ఎక్కడ జరుగుతుంది ఈ లోపం అని చెప్పని ఇప్పుడు కూడా పార్టీ పెద్దలు వాళ్ళు ఒకసారి ఆలోచించుకోకుండా ప్రజల మనోగతాన్ని గుర్తించకుండా ముందుకెళ్తే ఇలాంటి పరాభవాలే జరుగుతాయి.
ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలు ఆ తప్పు చేయవని చెప్పి మనం ఆశిద్దాం. చూద్దాం ఎట్లా ఉంటుందో next. Thank you very much.
Thank you.